అందరికీ నమస్కారం. రేపు గురువారం రథసప్తమి ముందు రోజు మాఘశుద్ధ సప్తమి రోజు సూర్య భగవానుడు జన్మించాడు. దీనికే రథసప్తమి అని పేరు. రథసప్తమి ముందు రోజుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. రథసప్తమి ముందు రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి. మాఘశుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని, మందార షష్ఠి అని, రామ షష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణదేవుణ్ణి ఎర్ర చందనము, ఎర్ర పుష్పాలతో పూజించాలి. అయితే ఈ రోజున గ్లాసుడు పసుపు నీళ్ళతో ఒక పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకుండే కష్టాలన్నీ కూడా పోయి బాధలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంటుంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. అంతేకాదు, భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. ఏ శుభకార్యానికైనా పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపునే. పసుపును సంస్కృతంలో హరిద్ర అని అంటారు. పసుపును అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తారు. సుమంగళి స్త్రీలకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఇక కారణం చేతనే సుమంగళి స్త్రీలు తమ భర్త శుభం కోరుతూ నా మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కారం చేస్తారు. దేవి ఆలయాలలోని నవరాత్రి పూజా సమయంలో దేవికి పసుపు చేసే అలంకరణము ముఖ్యమైనవి. పసుపును నీటిలో కలిపితే పసుపు నీళ్లు తయారవుతాయి. పసుపును చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. చెడును తొలగించే శక్తి పసుపు నీళ్లకు ఉంటుంది. మరి అటువంటి పసుపు నీళ్లతో రథసప్తమి ముందు రోజు ఏం చేయాలి అని ఈ విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు లక్ష్యం చేరుకోవడానికి చిత్తశుద్ధి, నిబద్ధత ఎంత అవసరమో తెలిపే కథను విందాం. మన కలలు నెరవేరాలి అంటే ఎలా ఉండాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ప్రజ్ఞాపురంలో కుందముడు అనే పదేళ్ల కుర్రవాడు ఉండేవాడు. వాడి తల్లి జబ్బుతో మరణించింది. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పిన్ని వచ్చింది. ఆవిడకు కుందముడంటే ఇష్టం ఉండేది కాదు. వాడిని ఎలాగైనా సరే ఇంటి నుండి గెంటేస్తే తను మొగుడు చిలుక గోరింకల్లాగా కాపురం చేయవచ్చు అనుకుంది. ఒకరోజు కుందముడు గుడికి వెళ్ళి పూజారి చెప్తున్న హరికథను విన్నాడు. అందులో ఒక కుర్రవాడు తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై అడిగిన ఫలాలన్నీ ఇచ్చేశాడని చెప్తాడు.
పూజారి గారు చెప్పినది వాడికి చాలా నచ్చింది. దాంతో కుందముడు ఇంటికి వచ్చి పిన్నిని ఇలా అడిగాడు. పిన్ని, పూజారి గారు చెప్పారు తపస్సు చేస్తే హరి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇస్తారని, నిజమేనా అని అడిగాడు. ఆవిడకు కుందముడిని ఎలాగైనా సరే వదిలించుకోవాలని ఉంది కదా, అందుకని నిజమే నాయనా, ఊరికి ఉత్తరాన ఉన్న చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేశావు అంటే హరి తప్పక ప్రత్యక్షమవుతాడు, వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేయమని చెప్పింది. ఆ మాటని కుందముడు గట్టిగా నమ్మాడు. అందుకే వెంటనే వెళ్ళి ఆ చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా కొన్నేళ్లు గడిచాయి. కుందముడు తల్లి పిన్ని గతించారు. మరి కొన్నేళ్లు గడిచాయి. అయినా కుందముడికి హరి ప్రత్యక్షం కాలేదు. ఒకరోజు నారదుడు ఆకాశంలో వెళ్తూ కిందకు చూశాడు. ఆయనకు చింత చెట్టు కింద ఏకాగ్రతతో తపస్సు చేస్తూ కుందముడు కనిపించాడు. చెక్కి శల్యమైనటువంటి వా నారదుడికి జాలి వేస్తుంది. దాంతో క్రిందికి దిగి వచ్చి నీ తపస్సుకు హరి ప్రత్యక్షమయ్యాడా అని అడిగాడు. దానికి కుందముడు ఇంకా విష్ణుమూర్తి ప్రత్యక్షం అవ్వలేదు. మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీహరిని కలిసి నా సంగతి చెప్పి ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో కాస్త కనుక్కోండి అన్నాడు. తర్వాత నారదుడు నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీదేవితో సరసాలాడుతున్న శ్రీహరిని చూశాడు. అన్ని లోకాల సంగతులు స్వామికి చెప్పాడు. చివరన భూలోకంలో సంగతి చెప్తూ, పాపం ఆ పసివాడు ఎంత ఘోర తపస్సు చేస్తున్నాడో, నిన్నే నమ్ముకున్నాడు, వాడికి ఎప్పుడు దర్శనమిస్తావు, ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ అని అడిగాడు. దానికి విష్ణుమూర్తి అప్పుడైనా ఇంకా చాలా ఏళ్ళు తపస్సు చేయాలి వాడు అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు, చాలా ఏళ్ళు అంటే ఎన్నేళ్ళు స్వామి? ఏ చింత చెట్టు కింద వాడు తపస్సు చేస్తున్నాడో ఆ చెట్టుకి ఎన్ని ఆకులున్నాయో అన్నేళ్ళు చెయ్యాలి అన్నాడు శ్రీహరి నవ్వుతూ. ఆ మాటలు విన్న నారదుడు ఆశ్చర్యపడి హతోస్మి అనుకుంటూ భూలోకానికి బయలుదేరాడు. నారదుడిని అల్లంత దూరంలోనే చూసి కుందముడు ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి, శ్రీహరిని కనుక్కున్నారా, ఏమన్నారు ఆయన అని అన్నారు ఆతృతగా. చెప్పడానికి సంకోచిస్తూనే మెల్లగా ఆయన ఏమని చెప్పాడు నారదుడు. ఆ మాట విని కుందముడు చాలా విచారిస్తాడని దుఃఖపడతాడని అనుకున్నాడు. కానీ వాడు ఆనందంతో గంతులు వేయడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు కుందముడు, ఇన్నాళ్ళు స్పష్టత లేదు, ఇప్పుడు తెలిసింది. ఈ చెట్టుకు ఎన్ని ఆకులున్నాయో అన్నేళ్ళు తపస్సు చేస్తాను అని తపస్సు చేయడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అప్పుడే ప్రత్యక్షమయ్యాడు శ్రీహరి. శ్రీహరిని చూసి కుందముడు సంతోషిస్తూ ఉంటే నారదుడు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ఇంకా చాలా ఏళ్ళు తపస్సు చేయాలి అని చెప్పారు కదా స్వామి, మరి ఇప్పుడే ప్రత్యక్షమయ్యారేంటి అన్నాడు నారదుడు. అప్పుడు శ్రీహరి నారదుడితో, కుందముడికి నా మీద ఉన్న భక్తికి పట్టుదలకు కరిగిపోయానయ్యా, అందుకే ఇక ఆలస్యం చేయకూడదనుకున్నాను, అందుకే ప్రత్యక్షమయ్యాను అన్నాడు.
కుందముని అనుగ్రహించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, ఏదో మ్యాజిక్ జరిగి కలలన్నీ నిజమవుతాయని అనుకోవడం పొరపాటు అని, అవి నిజం కావడానికి పట్టుదల ఉండాలి, కష్టపడి పని చేయాలి, లక్ష్యం చేరుకోవాలి అంటే చిత్తశుద్ధి, నిజాయితీ, చేసే పని మీద నిబద్ధత ఉండాలి. ఇవన్నీ ఉంటేనే లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. ఇక వీడియోలోకి వస్తే, రథసప్తమి ముందు రోజు పసుపు నీళ్లతో ఒక పరిహారం ఖచ్చితంగా చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. మాఘశుద్ధ షష్ఠి రోజు సాయంత్రం ఆరు తర్వాత చక్కగా ఒక గ్లాసు నీడలు తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. తర్వాత ఒక బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను కూడా పొడిలాగా దంచి ఆ పసుపు నీళ్ళలో కలపండి. తర్వాత ఈ నీటిని మీ పూజ గదిలో దేవుడి ఫోటోల దగ్గర పెట్టి నూట ఎనిమిది సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించండి. అలా జపించిన తర్వాత కాసేపు ఆ నీటిని పూజ గదిలోనే వదిలేయండి. అంటే ఒక గంట అరగంట సేపు అలా వదిలివేయండి. తర్వాత ఈ గ్లాసుడు నీటిని తీసి మీ ఇంటి యజమాని చేత తాగించండి. లేదా ఎవరైతే పరిహారం చేస్తారో వారైనా సరే తాగవచ్చు. రథసప్తమి ముందు రోజు ఇలా చేయాలని శాస్త్రాలలో ఉంది. ఇలా రథసప్తమి ముందు రోజు చేస్తే మీ ఒంట్లోని దోషాలు పోతాయి. లక్షలు కోట్లకు కంటే ఎక్కువ విలువ చేసే ఆరోగ్యం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి పండుగ చేసుకునే ప్రతి ఒక్కరూ తప్పక ఈ పరిహారం చేయాలి. కాబట్టి రథసప్తమి ముందు రోజున అందరూ కూడా పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసి సూర్య భగవానుడి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు రథసప్తమి ముందు రోజు కాబట్టి పసుపు నీళ్ళతో ఇలా చేయండి. మీకు ఎంత కష్టమున్నా తీరుతుంది.